మిరప రైతుకి నష్టాల ఘాటంటూ ఇటీవల కాలంలో ప్రజాశక్తిలో మెయిన్ పేజీలో ఒక వార్త సోమవారం వచ్చేసింది. ఈ వార్త ఏంటో చూద్దాం. తెగుళ్లతో తగ్గిన దిగుబడి, పడిపోయిన ధర. మిరప రైతుకు తెగుళ్ల ఘాటు తగులుతూ ఉంది. తెగుళ్ల వల్ల దిగుబడి తగ్గటం, ధర పతనం కావడం రైతులు నష్టాలను మూట కట్టుకుంటున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 1,33,000 ఎకరాల్లో మిరప సాగులో ఉంది. విత్తనాలు, నారు, సాగు, ఎరువులు, కలుపు, ఇతర ఖర్చులు ఎకరాకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఖర్చు అయింది. ఈ ఏడాది తెగుళ్ల బెడద పెరగడంతో ఖర్చు కూడా పెరిగింది. ప్రస్తుతం పంట కోత పనులు ముమ్మరంగా ఉన్నాయి. సాధారణంగా ఎకరాకి 25 నుంచి 30 క్వింటాళ్ల దిగుబడి రావాలి. కానీ ఈ ఏడాది అధిక వర్షాలు, తెగుళ్ల వల్ల 10 నుంచి 12 క్వింటాళ్లు మాత్రమే దిగుబడి వస్తూ ఉంది. పంటకు దోమ, నల్లి, బింగి తెగులు ఆశించడంతో దిగుబడి తగ్గింది. ప్రస్తుతం మార్కెట్లో క్వింటా మిరప ధర 10,000 నుంచి 13,000 మాత్రమే ఉంది. రెండేళ్ల కిందట 23,000 నుంచి 26,000 వరకు పలికింది. గత సంవత్సరం 14,000 నుంచి 17,000 ఉంది. ప్రస్తుత సంవత్సరం ధర మరింత తగ్గడంతో పెట్టుబడులు కూడా దక్కడం లేదు. కౌలు రైతుల పరిస్థితి మరింత దయనీయం. ఎకరాకి 50,000 కౌలు చెల్లించి మిరప సాగు చేశారు. వారికి ఈ ఏడాది నిరాశ ఎదురైంది. ధర, దిగుబడి తగ్గడంతో పెట్టుబడుల కోసం చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియక రైతులు, కౌలు రైతులు అల్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని కోరుకుంటున్నారు. ఎకరాకు 10 క్వింటాళ్లే దిగుబడి అంటున్నాడు రామకృష్ణ, జోలాపురం రైతు, బనగానపల్లి మండలం. 2 ఎకరాల్లో మిరప సాగు చేశా. అధిక వర్షాలు, తెగుళ్ల వల్ల ఎకరాకు 10 క్వింటాళ్ల చొప్పున మాత్రమే దిగుబడి వచ్చింది. ప్రస్తుత ధర ప్రకారం క్వింటా 13,000 అమ్మినా 1,30,000 మాత్రమే వస్తుంది. నష్టమే మిగిలిద్ది. పరిహారం అందించి ఆదుకోవాలి అంటున్నారు టి రమేష్ కుమార్, రైతు సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు. వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు మిరప పంటను పరిశీలించి తెగుళ్ల నివారణకు మందులను సూచించాలి. పంటను కాపాడుకునేందుకు పురుగు మందుల కోసం రైతులు ఎకరాకు వేలాది రూపాయలు ఖర్చు చేశారు. దీంతో సాగు ఖర్చు పెరిగింది. అయినా దిగుబడి తగ్గిపోయి నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వం పరిహారం అందించి రైతులను ఆదుకోవాలి. మిరప పంటకు మద్దతు ధర ప్రకటించాలని చెప్పి రమేష్ కుమార్ డిమాండ్ చేశారు.